ఓకే, మనం లాస్ట్ మంత్ గౌరవనీయ కలెక్టర్ గారి ఆదేశాలతోటి ఒక మీటింగ్ తీసుకొని మనం క్రెడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్ అనేది ఎంసీహెచ్లో, జీజీహెచ్లో ఒక క్రెడిల్ని పెట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఎవరైనా బేబీస్ని వద్దనుకున్న వాళ్ళు లేదా బేబీస్ని కానరాని ప్రదేశాలలో, మారుమూల ప్రదేశాల్లో వదిలిపెట్టేసి జనాన్ని కనపడకుండా ఉంచి బేబీస్ డెత్ గురి అవుతున్నాయి కాబట్టి వాళ్ళని సేవ్ చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఈ వినూత్నమైన ప్రోగ్రామ్ని పెట్టారు. దాని గురించి మేము ఇంతకుముందు దాంట్లోనే మేము వివరించాం మీడియాకి. ఇప్పుడు మనకి ఒక బేబీని తీసుకొని వచ్చి ఆ క్రెడిల్లో ఉంచడం జరిగింది. ఇది ఫస్ట్ బేబీ. ఎవరైనా సరే ఈ విధంగానే దీన్ని ఎంకరేజ్ చేయండి. మీరు కూడా ఎవరన్నా బేబీస్ని వాళ్ళకి వద్దనుకున్నా కానీ ఎక్కడన్నా బేబీస్ని డెత్ కాకుండా చూడాల్సిన బాధ్యత మనకి సమాజంలో ప్రతి ఒక్కళ్ళకు ఉంది. కాబట్టి ఎవరైనా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ నోటీస్ చేసినట్లయితే ఇప్పుడు ఎలా వదిలిపెట్టారో అలా వదిలిపెట్టిన బేబీస్ని మేము క్లినికల్గా ఎగ్జామినేషన్ చేసి వాళ్ళు ఫిజికల్గా హెల్తీగా ఉంటేనే మేము డీసీపీ వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. అదే కార్యక్రమంగా ఇప్పుడు ఆ బేబీ వచ్చింది. బేబీని మేము ఎగ్జామినేషన్ చేసాం. పీడియాట్రిషియన్ వాళ్ళందరూ కూడా ఎగ్జామినేషన్ చేశారు. బేబీ ఫిట్ అయిన తర్వాత మేము డీసీపీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఎవరైనా బేబీస్ లేని వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని సంప్రదించేసి వాళ్ళని దత్తత తీసుకోవచ్చు.
సార్ సార్ ఎప్పుడు జరిగింది? ఎప్పుడు మీకు సమాచారం అందింది?
మాకు ఈరోజు మార్నింగ్ నోటీస్ మా సెక్యూరిటీ వాళ్ళు నోటీస్ చేశారండి. మార్నింగ్ ఎంసీహెచ్లో నోటీస్ చేయగానే వెంటనే మేము సిస్టర్స్, డాక్టర్స్ వెళ్ళేసి మేము ఆ బేబీని తీసుకొని బేబీ హెల్తీగా ఉందా లేదా అనేది పరీక్షలు జరిపి బేబీని వార్డుకు షిఫ్ట్ చేసాము. బేబీకి ఆహారం అది ఇచ్చినాం. ఇప్పుడు బేబీ ఫిట్ కాగానే మేము డీసీపీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
Thank you sir. ఇంకొకటి సార్.